తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి సంఘటన పట్ల సిరిసిల్ల శాసనసభ్యులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఏదో కొంపలు అంటకపోయినట్టు, ఈ రాష్ట్రమే కింది మీద అయినట్టు ధర్నాలు రాస్తారోకాలు చేయమని పిలుపునివ్వడం చాలా బాధాకరం. నిన్న జరిగినటువంటి సంఘటన ప్రజలందరూ కూడా టీవీలో చూసినటువంటి సంఘటన. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సబితా ఇంద్రారెడ్డి పట్ల ఏ మాత్రం కూడా విమర్శ చేయకుండా నన్ను పార్టీలోకి ఆహ్వానించింది అక్క సబితా ఇంద్రారెడ్డి గారు అని ఒప్పుకోవడం జరిగింది. కానీ దాని తదనంతరం సబితా ఇంద్రారెడ్డి గారు మల్కాజిగిరి ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంలో ఆమె నియోజకవర్గం కూడా మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధి లోపల ఉంటుంది కాబట్టి సబితక్క నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నా అని చెప్తే తప్పకుండా నువ్వు పోటీ చేయి, నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నామినేషన్ వేసిన తర్వాత పార్టీకి వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్లోకి వెళ్ళి మంత్రి పదవి కోసం స్వార్థం కోసం ఆలోచించినటువంటి సబితక్క ఇవాళ సబితక్క పట్ల కేటీఆర్ గారు ఇవాళ ఆమెకు జరిగిన ఏదో అవమానం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం, ఇవాళ ఎవరైతే మీరు సబితక్క కోసం చేస్తున్నటువంటి దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు ఆమెనే గతంలో డీకే అరుణను మీ కేసీఆర్ గారు తిట్టిన పట్ల చాలా విషయాలు కూడా కేసీఆర్ మహిళల పట్ల అవమానపరిచిందని చెప్పే విషయం కూడా మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాం. అది చూసైనా కనీసం స్థానికంగా బీఆర్ఎస్ నాయకులు ధర్నా చేసేటప్పుడు ఒకసారి ఆలోచించుకోవాలి, వారిని వారు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఒక పెద్ద సబ్జెక్టు కాదు. మా ముఖ్యమంత్రి గారు మహిళల పట్ల ఎలాంటి విమర్శ చేయలేదు. మహిళలకు గౌరవం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఇక ముందైనా గౌరవించేది కాంగ్రెస్ పార్టీ. మహిళల కోసమే, మహిళలకు ఎట్టి పరిస్థితుల మహిళల అభ్యున్నతి కోసం కష్టపడేది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళే విమర్శించరు, వాళ్ళే మహిళల పట్ల ఇలా ధర్నాలు రాస్తారోకలు పిలుపునివ్వడం చాలా బాధాకరం. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల పట్టణ శాఖ తీవ్రంగా ఖండిస్తుందని తెలియజేసుకుంటాం.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.